వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద సంచలనానికి దోవదీయబోతుంది. ఏంటంటే మహా అయితే ఇంకొక నెలలోపే ఎన్నికల నోటిఫికేషన్ అయితే రాబోతా ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ ఒక నెల ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంక 2-3 రోజులు, మహా అయితే ఒక వారం లోపు అయితే ఏడో జాబితా అంటే సిద్ధం చేసి పూర్తి స్థాయిలో 175 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించే దిశగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయితే పనిచేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే అది వేరే పార్టీ పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ఈ 175 నియోజకవర్గాల్లో ఆల్రెడీ చాలా వరకు వీళ్ళందరూ పూర్తి స్థాయిలో ఎవరైతే ఇన్ఛార్జీలు కొంతమంది ప్రకటించారో ఆ మిగిలిన స్థానాల్లో ప్రకటించబోతా ఉన్నారు. ఇది ఫైనల్ జాబితాగా చెబుతా ఉన్నారు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారి పార్టీ తరఫున ఒక్క అభ్యర్థి కూడా పూర్తి స్థాయిలో ఇంతవరకు ప్రకటించిన దాఖలాలు అయితే లేవు. ఒక్క అభ్యర్థిని ఏదైతే అఫీషియల్గా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని ఆశీర్వదించండి, వీళ్ళని ఆశీర్వదించండి అని చెప్పి ఆ మండపేటలోనో అరకులోనో ఇట్లా చాట ప్రకటించుకుంటా ఉన్నారు. కానీ జనసేన తరపున ఇప్పుడు దాకా అఫీషియల్గా ఏం రాదు. అఫీషియల్ నోట్ అయితే ప్రెస్ నోట్లు అయితే ఇప్పుడు దాకా రిలీజ్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారి మాటకి తర్వాత ప్రెస్ నోట్లు చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఆయన అభ్యర్థిని ప్రకటించాక కూడా నైట్ నైట్ మార్చేసి ఇంకొకరికి ఇచ్చిన దాఖలాలు ఇన్ని ఇన్ని. ఏదైతేనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా జనాల్లో తన అభ్యర్థుల్ని అంటే ఇన్ఛార్జీలను అయితే సిద్ధం చేసి జనాల్లో ఇప్పుడు వాళ్ళు తిరుగుతూ ఉన్నారు పూర్తి స్థాయిలో. ఇన్ఫ్యాక్ట్ మా నియోజకవర్గం అభ్యర్థి కూడా బాగా బలంగా తిరుగుతున్నాడు, బాగా కష్టపడతా ఉన్నాడు. నాకే అనిపించింది. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఒక 10 ఏళ్ల క్రితం ఎమ్మెల్యే ఇక్కడ చేసినప్పుడు నాకు అనిపించింది, ఈయన కష్టపడకుండా వాళ్ళ నాన్నగారితో వచ్చినాం అనుకున్నా. కానీ ఇప్పుడు ఆయన కష్టం చూసి నాకే అనిపిస్తూ ఉంది, అయ్యో చాలా బాగా కష్టపడుతున్నాడు అని చెప్దాం అనిపించింది. అన్న బాగా కష్టపడుతున్నావా ఇదని కలిసినప్పుడు ఖచ్చితంగా చెప్తాను నేను. నిన్న మొన్న కూడా కలిశాను నేను. ఖచ్చితంగా మా అభ్యర్థి కూడా చాలా కష్టపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో అభ్యర్థుల్ని ఇప్పుడు ఎందుకు ముందుకు ప్రకటిస్తున్నాడు అంటే వాళ్ళు పూర్తిగా జనాల్లో ఏదైతే మళ్ళీ తిరిగి తనను తను పరిచయ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. అట్ the same time పార్టీకి కూడా ఉపయోగపడుతూ ఉంది. ఇది ఒక రకంగా ఒకేసారి ఇంతమందిని ప్రకటించడం అయితే మాత్రం సంచలనం అనే చెప్పొచ్చు.